వచ్చారు కదా జనం, ప్రిపేర్ చేశారు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు సంఘ పరివార సంస్థలు అందరితో మాట్లాడి మేము విజయవాడలో సభ పెడుతున్నాం, ఓ యాభై వేల మందిని పోగేస్తాం, లేకపోతే విశాఖపట్నంలో సభ పెడతాం, లక్ష మందిని పోగేస్తాం అని మీరంటే వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు సంఘ పరివారం నుంచి ఇదిగో విహెచ్పి నుంచి ఎంతమంది వస్తారు, ఏబీవీపీ నుంచి ఎంతమంది వస్తారు, ఆర్ఎస్ఎస్ నుంచి ఎంతమంది వస్తారు అని అడిగితే వాళ్ళకి ఇంత లెక్క చెప్తారు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్ ఏంటంటే ఫైల్ ఎక్కడ పెండింగ్ లో పడింది? ఎందుకంటే ఒక సోమవీర్రాజుకి తెలియదు, ఒక పురంధేశ్వరి గారికి తెలియదు, మొన్న వచ్చిన ఆయన ఎవరు శివప్రకాష్ జీ ఆయనకి తెలియదు, ఆ ఇక్కడ ఉన్న నాయకులు ఎవరికి ఎవరికి తెలియదు ఏ విషయంలోనూ.
ఏం తెలియాలి నాకు అర్థం కాదు.
అసలు పొత్తు ఉంటుందా లేదా, మనం సింగిల్కి వెళ్ళాలా లేదా?
ఎందుకంటారు అది? ఎవడికి చెప్పాలి అది? ఎందుకు కావాలి నీకు అసలు?
ఉమ్,
పొత్తు నేనుందంటే నువ్వు మాట్లాడు.
ఉమ్.
అసలు పొత్తు సంగతి నీకెందుకు, పని చేసుకోండి అంటే రోజు పొత్తుందా పొత్తు లేదా అంటే అది మరి వాళ్ళ తప్పు అది.
అలాగని చేయట్లేదు కదా వీళ్ళు. ఉమ్,
నీ పని నువ్వు చేసుకోరా బాబు, నూట డెబ్బై ఐదు చోట్ల అప్లికేషన్ తీసుకో అని చెప్పాక నువ్వు ఆ పదిహేను మందిని రోజు మీటింగ్ లెటర్ అని చెప్పడం మానేసేసి పొత్తు ఉంటుందా పొత్తు లేదా, పొత్తు ఉంటుందా పొత్తు లేదా, ఈ లిస్టు చూసు పొత్తు ఉంటుందా పొత్తు లేదా అని వాళ్ళని అడిగితే ఎట్టుంటది?
ఉమ్, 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 ఉమ్. రాష్ట్ర బీజేపీ నాయకత్వాన్ని కూడా టీడీపీ నడిపిస్తుందా? చంద్రబాబు గారు హయాంలోనే వెళ్తుందా? ఆయనతో కలిసి ఉండాలనే కోరుకుంటుందా?
తెలుగుదేశం పార్టీ నడిపిస్తుంది అనుకోను, కానీ తెలుగుదేశం పార్టీతో కలవాలని కోరుకుంటున్నారు వాళ్ళు,
ఉమ్, ఉమ్. అందుకనే ముందడుగు వేయలేకపోతున్నారు.
అంతే.
రైట్, చూద్దాం మొత్తం.